అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల ద్వారా కూడా ఒక పథకం ద్వారా ఆరు వేల రూపాయలు, మరొక పథకం ద్వారా పదివేల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల కోసం అయితే అందించబోతోంది. మరి ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఏ పథకాల ద్వారా ఏ రైతులకు డబ్బులు వస్తాయి, మరి రైతులు ఏం చేయాలి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంది, సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున. మరి తాజాగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేసినంత మాత్రాన రైతులకు మేలైతే జరిగిపోదు, మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరొక రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఏ పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి, రైతులు ఏం చేయాలి అనే వివరాలను అయితే మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని derangula Mahesh ఛానల్ ద్వారా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఆ ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చి దాని ప్రకారం గత ఆగస్టు నెలలో తొలి విడత ఏడు వేల రూపాయలు, గత నవంబర్ నెలలో రెండో విడత ఏడు వేల రూపాయలు, ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పద్నాలుగు వేల రూపాయలను ఖాతాల్లోకి విడుదల చేశాయి. ఇక మూడో విడత డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతుల ఖాతాల్లోకి ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో పంట నష్టపరిహారానికి ఎకరానికి పదివేల రూపాయలు, ఈ రెండు పథకాలను కూడా ఒకేసారి రైతులకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందన్నమాట. మరి గతంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్లో భాగంగా గత రెండు విడతలను కూడా పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తూ ఉన్నారు. మరి ఈసారి కూడా అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరము కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే రైతుల కోసం అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే ఈ సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, మొత్తం కేంద్ర ప్రభుత్వ వాటా కింద నాలుగు వేల రూపాయలను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, అలాగే అన్నదాత సుఖీభవ మనకు మూడో విడత నాలుగు వేల రూపాయలు, మొత్తం కూడా రెండు కలిపి ఆరు వేల రూపాయలనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై అర్హత కలిగినటువంటి నలభై ఆరు లక్షల మందికి ఖాతాల్లోకి నేరుగా డబ్బులైతే జమ చేయబోతున్నారు. మరి ఇంకా ఎవరైనా సరే కొత్త వారు కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవాలనుకుంటూ ఉంటే దయచేసి మీరు నేరుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి నేరుగా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విష అంటే రైతులు మనకు గమనించి ఈ యొక్క ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే రెండు వేర్వేరు పథకాలు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తే పిఎం కిసాన్ వస్తుందని అనుకుంటున్నారు, లేదా పిఎం కిసాన్ డబ్బులు వస్తే అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని అనుకుంటున్నారు. రెండు కూడా వేరువేరు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తే పిఎం కిసాన్ డబ్బులు రావు, పిఎం కిసాన్ డబ్బులు వస్తే అన్నదాత సుఖీభవ డబ్బులు రావు, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోవడానికి రెడీ అయిపోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క రైతులంతా కూడా మీరు యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి రైతు సేవా కేంద్రం ద్వారా అప్లై చేసుకోండి. ఇక పిఎం కిసాన్కు మీ సేవ ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతాతో మీరు వెంటనే కూడా ఈ యొక్క పిఎం కిసాన్ కూడా మీ సేవ ద్వారా లేదా సిఎస్సి సెంటర్ ద్వారా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో అర్హులా కాదా అని చెప్పేసి నిర్ణయించడం జరుగుతుంది. అర్హులైతే కనుక మీకు సంవత్సరానికి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు వస్తాయి. అర్హులు కాకపోతే కనుక మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారి విషయాన్ని గమనించండి. ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండు విడతలు పూర్తయిపోయింది కాబట్టి మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఆరు వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మూడో విడత డబ్బులను మీరు తీసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ మూడో విడత డబ్బులను తీసుకోవడానికి నేరుగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకునే అర్హత ఉంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది జనవరి నెల మొదటి వారంలో మీ ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. మరి జనవరి నెల మొదటి వారంలో మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. దీంతో పాటుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా అకౌంట్లోకి జమ కావాలి అంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ వల్ల ఈ రెండు పనులు చేసుకోకపోవడం వల్ల చాలామందికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు కూడా మనకి ఇక్కడ విడుదల కాలేదు. చాలామంది ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలనేది నేను ఇప్పటికే మీకు ఆల్రెడీ అనేక పథక అనేక సందర్భాల్లో అనేక వీడియోల్లో నేను మీకు చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీరంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మీకు ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే నేను అందిస్తూ ఉంటాను. మరి మూడో విడత డబ్బులు ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. రెడీగా ఉండి ఈ ఆరు వేల రూపాయలనైతే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ యొక్క మూడో విడత ఆరు వేల రూపాయలనైతే తీసుకోండి. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడతతో పాటు పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా, అంటే ఇటీవల మనకు గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఈ ప్రకృతి వైపరీత్యాలు అంటే ఎక్కువగా వర్షాలు, వరదలు వచ్చాయి, తుఫాన్లు వచ్చాయి, వీటి వల్ల చాలామంది రైతులు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి తీవ్రంగా నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేలు, అది కూడా మీరు వేసినటువంటి పంటను మనకు వరికైతే ఎకరానికి పదివేలు, హెక్టార్కు ఇరవై ఐదు వేలు, అలాగే అరటికైతే ఎకరానికి పదిహేను వేలు, హెక్టార్కు ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇస్తేనే రైతులకు మేలు జరగదు, ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత ఆరు వేల రూపాయలు, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు చొప్పున ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి, రెడీగా ఉండి అర్హుల జాబితాలో అంటే